Hi friends, welcome to our channel Taxi Vlogs. So అందరూ కులాసాగా ఉన్నారు కదా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా క్యాబ్ తీసుకోవాలి, క్యాబ్ తీసుకుని ఆన్లైన్లో ట్యాక్సీ నడపాలి, డబ్బులు సంపాదించాలి అనుకునే వారి కోసం నేను వీడియో చేయదలుచుకున్నా. నాకున్న అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను. నమ్మండి, నమ్మకపోండి, అది మీ ఇష్టం. సో దానికంటే ముందు నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే, నేను చెప్పేది నిజం అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా క్యాబ్ ఎవరైతే తీసుకుని ఆన్లైన్లో ట్యాక్సీ నడపాలనుకుంటున్నారో వారికి ఇచ్చే సజెషన్, మిత్రులారా, ఎవరైతే కొత్తగా క్యాబ్ తీసుకోవాలనుకుంటున్నారో దయచేసి మీకు ఆల్రెడీ రిఫర్ చేస్తుంటారు, కొత్త క్యాబ్ తీసుకోండి, బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది, మేము 4,000 సంపాదిస్తున్నాం, 5,000 సంపాదిస్తున్నాం, బిజినెస్ బాగుంటుంది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. కొంతమంది అయితే ఈ రోజున మార్కెట్ యూట్యూబ్లో నెలకు మిమ్మల్ని లక్షాధికారి చేస్తాం, 3 నెలలు కష్టపడండి లక్షాధికారి అయిపోతారు మీరు అని చెప్పేసి కొంతమంది వీడియోస్ పెడుతున్నారు. సో ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. సో నాకున్న అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను. సో ఈ రోజున మార్కెట్లో ఆన్లైన్ ట్యాక్సీ యాప్ల్లో ట్యాక్సీ పెట్టుకోవాలి అంటే ఒక కొత్త ట్యాక్సీ కానీ లేదా సెకండ్ హ్యాండ్ ట్యాక్సీ కానీ కొనుక్కోవాలి. కొత్త క్యాబ్ కొనుక్కోవాలనుకుంటే మార్కెట్లో 12 లక్షల రూపాయలు, ఒక కారు తీసుకోవాలనుకుంటే కనీసం 10 నుంచి 12 లక్షల రూపాయలు ఉంటుంది. సో దానికి 3 లక్షల రూపాయలు, దాదాపు 3 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టాలి. మిగిలింది ఫైనాన్స్ చేస్తారు, కంపెనీ వారు ఫైనాన్స్ చేసి నెల నెల ఈఎంఐ ద్వారా కట్టించుకుంటారు. Okay, well and good. So ఇదిలా ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే అంత పెట్టుబడి ఎందుకులే, మనం తక్కువలో కంటిన్యూ ఫైనాన్స్లో వచ్చేలాగా చూసుకుందాం అని చెప్పేసి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకుంటారు. సో వారి వారికి స్తోమతను బట్టి తీసుకుంటారు. సో దాన్ని బేరీజ్ చేసుకుందాం, మీ మీ స్తోమతను బట్టి మీ కారు తీసుకుందాం. నేనైతే తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి, మంచి కారు కదా అని చెప్పేసి నేను సెకండ్ హ్యాండ్ కారు తీసుకున్నాను. ఓకే, నా సంపాదన ఏ విధంగా ఉందో చూద్దాం. సో నేను రోజుకి టార్గెట్గా 3,000 రూపాయలు మాత్రమే పెట్టుకున్నాను. సో 4,000 5,000 చెప్తారు కానీ అంత చేయడం కష్టం అని చెప్పేసి నేను 3,000 రూపాయలు టార్గెటే పెట్టుకున్నాను. దానికి సంబంధించి ఆ 3,000 రూపాయలు సంబంధించి నేను లెక్క చెప్తాను. సో నెలకి 3,000, రోజుకు 3,000 రూపాయలు సంపాదిస్తే నెలకి 90,000 రూపాయలు. ఇది దాదాపు 12 గంటల పాటు ఆన్లైన్లో ఉండాలి. ఒకరోజు మార్కెట్ని బట్టి తొందరగా అవుతుంది, ఒకరోజు మార్కెట్ని బట్టి లేట్ అవ్వచ్చు. మినిమం తక్కువలో తక్కువ అంటే 12 గంటల పాటు ఆన్లైన్లో ఉండాల్సిందే ఎట్టి పరిస్థితుల్లోనూ.
ఒకప్పటి రోజుల్లో అనుకోండి, ఎయిర్పోర్ట్కి వెళ్తే ఒక 1000 రూపాయలు వచ్చేది, అటు నుంచి వస్తే మరొక 1000 రూపాయలు వచ్చేది, లోకల్లో తిరిగితే ఒక 500, ఓ 4 ట్రిప్పులు వేస్తే 1000 రూపాయలు అయిపోయేది. సో ఆ రకంగా బేరేజ్ చేసుకునే వాళ్ళం, బేరేజ్ చేసుకుంటే బాగుండేది. కానీ ఈ రోజున మార్కెట్లో క్యాబులు పెరిగినాయి, అలాగే ఆన్లైన్ ట్యాక్సీ యాప్ల్లో రేట్లు తగ్గించేశారు. పోటాపోటీ పడి ఆడు తగ్గించారు, వీళ్ళు వీళ్ళు తగ్గించారని చెప్పి వాళ్ళు తగ్గించేసి రకరకాలటువంటి ఆన్లైన్ ట్యాక్సీ యాప్లు వచ్చేసి ఏది ఇప్పుడు ఎలా ఉంటుందో మార్కెట్లో చెప్పలేని పరిస్థితులు ఉంది. సో వీటి ద్వారా మనం ఎంత అన్నిట్లో మనం ఆన్లైన్లో రాకపోవచ్చు, కానీ 2-3 అయితే కంపల్సరీ ఆన్లైన్లో ఉంటాం. సో ఆ 2-3 ద్వారా మనం సంపాదించే సంపాదన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఒక 2-3 ఆన్లైన్ యాప్లు చూసుకుందాం, టార్గెట్లో మన మంచి ఫామ్లో ఉన్నాయి చూసుకుంటే జాయిన్ అవుతాం. అయితే రోజుకు 3000 రూపాయలు సంపాదిద్దాం, ఎక్కువ లాదు. రోజుకు 3000 రూపాయలు సంపాదిస్తూ 30 రోజులు, నెలకు 30 రోజులు బేరీ లెక్కేసుకుందాం. 30 రోజుల పాటు ఆన్లైన్లో ఉంటే రోజుకు 3000 రూపాయలు చొప్పున నెలకి 30 రూపాయలు, నెలకి 90,000 అవుతుంది. సో 90,000 రూపాయలు సంపాదిస్తాం అంటే దాదాపుగా 1,00,000 రూపాయలు. ఓహ్, వెల్ అండ్ గుడ్. 1,00,000 రూపాయలు కళ్ళ చూస్తావు నువ్వు. 1,00,000 రూపాయలు నువ్వు ఎటువంటి నీ కష్టంతో <clears throat> 1,00,000 రూపాయలు సంపాదించావు. సాధారణ గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా రాదు 1,00,000 రూపాయలు సంపాదన. సో వెల్ అండ్ ప్రౌడ్, బాగుంటుంది. సో దీంట్లో మన ఖర్చు ఏంటి? 1,00,000 రూపాయల సంపాదనలో, 1,00,000 రూపాయల సంపాదన అంటే 90,000 రూపాయలు. <clears throat> 90,000 రూపాయల సంపాదనలో రోజువారీ మెయింటెనెన్స్ డీజిల్కి దాదాపు 1000 రూపాయల నుంచి 1200 ఖర్చు అవుద్ది. నేను డీజిల్ పెట్రోల్ వెహికల్ బేరీజ్ చేసుకుని చెప్తున్నాను, ఎందుకంటే నాది డీజిల్ వెహికల్ కాబట్టి డీజిల్ పెట్రోల్ మెయింటైన్ చేస్తాను. గ్యాస్కి సంబంధించి నాకు నేను ఐడియా లేదు, నాకు దాని గురించి నేను చూడలేదు. సో డీజిల్ పెట్రోల్ వెహికల్స్ ఎలా ఉంటుందంటే రోజుకు 1000 రూపాయలు డీజిల్ అయిందో, 1000 రూపాయల నుంచి 1200, ఎందుకంటే ఒకసారి ట్రాఫిక్లో ఉంటాం, ఫుల్ ట్రాఫిక్ ఆగిపోతూ ఉంటుంది, దాదాపు 1000 రూపాయల నుంచి 1200 ఖర్చు అవుద్ది. సో మినిమంగా 1000 రూపాయలు వేసుకుందాం. రోజుకు 1000 రూపాయలు డీజిల్ చేస్తే మిగిలింది 2000 మిగులుతుంది. అంటే నెలకి 90,000 సంపాదిస్తే 30,000 రూపాయలు డీజిల్ తీసేయండి, సో 60,000 మిగులుతుంది. ఈ 60,000లో మన ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసం మనం ఎక్కడో ఊరు నుంచి హైదరాబాద్ నగరానికి వచ్చి అద్దె ఇంట్లో ఉంటూ, భార్య పిల్లలతో తల్లిదండ్రులతో అద్దె ఇంట్లో ఉంటూ మనం ఈ క్యాబ్లు చేసుకోవాలి. మన హైదరాబాద్ సిటీలో మనం సొంత ఇల్లు ఉండవు కాబట్టి. సో అద్దె ఇంట్లో ఉంటూ మనం మెయిన్ అవ్వాలి కాబట్టి ఈరోజు సాధారణ ఫ్యామిలీ, తల్లి తండ్రి కొడుకు అన్న తమ్ముడు ఇలా ఉంటే, లేదా తల్లిదండ్రులు మీరే ఉన్నారు, లేదా మీకు పెళ్ళయింది, మీకు భార్య పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు లెక్కేసుకుందాం. ఎంత తక్కువ లెక్కేసినా 25,000 రూపాయలు మెయింటెనెన్స్ అవుతుంది.
ఈరోజు సిటీలో బతకాలంటే 25,000 రూపాయలు మెయింటెనెన్స్ అవుతుంది. సో 60,000లో 25,000 తీసేయండి, 35,000 రూపాయలు మిగులుతుంది. 35,000లో మీరు కొత్త బండి తీసుకున్నారనుకోండి, ఎఫ్ఆర్పిస్ తీసుకున్నారనుకోండి, 25,000 రూపాయలు ఈఎంఐ కట్టాలి. సాధారణంగా 25,000 రూపాయలు ఉంటుంది. ఇక మీరు కట్టే డౌన్ పేమెంట్ బట్టి బేస్ చేసుకుని ఉంటుంది. అది ఎక్కువ అమౌంట్ కడితే తగ్గుతుంది, తక్కువ అమౌంట్ కడితే పెరుగుతుంది. సో నేను మినిమంగా 3 లక్షల రూపాయలు పెట్టి డౌన్ పేమెంట్ కట్టి కారు తీసుకున్నారు. సో దానికి సంబంధించి ఈ రోజున మార్కెట్లో 25,000 రూపాయలు ఈఎంఐ పడుతుంది. సో మిగిలిన 35,000లో 25,000 రూపాయలు ఫైనాన్స్ తీసేయండి. ఫైనాన్స్ తీసేసి ఇంకెంత మిగులుతుంది? 10,000 మిగులుతుంది. 10,000లో మీ కారు మెయింటెనెన్స్ షోరూమ్కి తీసుకెళ్ళి, మీరు ఎఫ్ఆర్ కారు తీసుకుంటే షోరూమ్కి తీసుకెళ్ళి ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ చూడరా అయ్యా బాబు అంటే షోరూంలో దాదాపు 6,500 నుంచి 7,000 రూపాయలు వేస్తారు. సో రూపాయి ఎక్కువ వేసుకుందాం, 7,000 రూపాయలు మెయింటెనెన్స్ తీసుకుంటారు. సో మిగిలిన 10,000లో 7,000 రూపాయలు తీసేస్తే 3,000 మిగులుతుంది. మీరు రోజువారీ ఖర్చులో రోజుకో పొద్దున 6 గంటలకు మొదలయ్యే మీరు సాయంత్రం 6 గంటలకు తిరిగారు అనుకుందాం. 12 గంటల పాటు ఆన్లైన్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో ఉంటారు. ఆన్లైన్లో ఉన్న మీకు మధ్యలో టిఫిన్ చేయాలనో లేకపోతే టీ తాగాలనో లేకపోతే మీ ఫ్రెండ్ కలిస్తే టీ ఇప్పించాలనో ఏదో ఉంటుంది కాబట్టి రోజుకు ఒక 100 రూపాయల పాటు సాధారణ మెయింటెనెన్స్ తీద్దాం. ఇంకేం మిగిలింది? 0. ఇది మీ సంపాదన ఎలా ఉంటే మీ గురించి మీ భార్య కానీ మీ తల్లిదండ్రులు కానీ కష్టపడే విధానం ఎలా విధంగా ఉంటుందో తెలుసా? ఉదయం 6ంటికి మీరు క్యాబ్ తీసుకుని బయటికి వెళ్ళిపోవాల్సిన మీరు బయటికి రావాలంటే 4 గంటలకు లేచి రెడీ అవ్వాలి. 4 గంటలు మీతో పాటు మీ తల్లిదండ్రులు కానీ మీ భార్య పిల్లలు భార్య కానీ లేచి మీకోసం టిఫిన్ రెడీ చేయాలి, మీకోసం భోజనం రెడీ చేయాలి, మీ క్యారేజీ పెట్టాలంటే. సో ఈ రెండు చేయాలంటే ఆవిడ ఎంత కష్టపడాలి? సరే, నా భర్త కోసమే కదా, నా పిల్లల కోసమే కదా కష్టపడుతున్నా అని చెప్పి మీ తల్లిదండ్రులు అనుకుని ఏదో ఓపిక తెచ్చుకుని లేచారు. మీరు క్యారేజీ పెట్టుకుని బయటకు వచ్చేసారు, సంపాదిస్తున్నారు. వారంలో రోజు 12 గంటల పాటు కష్టపడే మీరు ఒకరోజు సెలవు తీసుకోవాలని ఆశపడతారు. సరే, ఒకరోజు సెలవు తీసుకుందాం. అలా వారానికి ఒక రోజు సెలవు తీసుకుంటే 25 రోజులు అయింది. నేను చెప్పిన లెక్క 30 రోజులకి. ఇప్పుడు వస్తుంది వారానికి ఒక రోజు సెలవు తీసుకుంటే 25 రోజులకే. 25 రోజులకి మీరు ఎంత సంపాదిస్తారు? రోజుకు 3,000 చెప్పిన ఎంత సంపాదిస్తారో లెక్కేసుకోండి. సో వారానికి ఒక రోజు సెలవు తీసుకున్న మీరు మీ భార్య పిల్లలతో కాలక్షేపం చేయాలనుకునే లేదా మీ తల్లిదండ్రులు బయటికి తీసుకెళ్లాలనుకున్నారు అనుకోండి, బయటకు ఈరోజు మార్కెట్లో బయటకు రావాలంటే ఓ షాపింగ్కి వెళ్ళాలన్నా, ఓ సినిమాకి వెళ్ళాలన్నా, ఓ పార్క్కి వెళ్ళాలన్నా బయట ఖర్చు ఎంత అవుతుంది? సరే, బయటకు వచ్చారంటే భోజనం, ఇంటి భోజనం చేయరు కదా, బయట ఏదో బిర్యానీ తిందామనో లేదా పానీపూరి, స్నాక్స్, బేల్పూరి ఏదో ఐటమ్స్ తీసుకుందాం అనుకుంటారు, దానికి సంబంధించి ఖర్చు అవుతుంది. లేదా ఒక సినిమాకి వెళ్ళారనుకుందాం, వారానికో రోజు ఫ్యామిలీతో సినిమా చూడాలనుకుంటే సినిమాకి వెళ్తే సాధారణంగా నలుగురు మనుషులు సినిమాకి వెళ్ళాలంటే ఈరోజు మార్కెట్లో దాదాపు 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత తక్కువ తక్కువ లెక్కేసుకున్నా 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. నెలకి 4000 రూపాయలు ఆ ఖర్చు ఉంటుంది. మీరు సంపాదించిన 90,000లో 30,000 రూపాయలు డీజిల్ పోతుంది, 25,000 రూపాయలు ఫైనాన్స్ పోతుంది, 25,000 రూపాయలేమో ఫ్యామిలీ మెయింటెనెన్స్ పోతుంది, 10,000 రూపాయలేమో కార్ మెయింటెనెన్స్ పోతుంది. కాకుండా అదనంగా నెలకి 4,000 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది. సో ఇవన్నీ బేరీ చేసుకుంటే మీకు మిగిలింది 4,000 రూపాయలు అప్పు. సరే, కింద మీద పడ్డాము, ఏదో సంపాదిద్దాము, అబ్బాయి ఈ డ్రైవర్ గారు ఎవరో తప్పుడు లెక్క చెప్తున్నాడు, నా మాట వినొద్దు అని చెప్పేసి నమ్మొద్దు, పక్కన పెట్టేద్దాం. ఈ మధ్యన ఆయన యూట్యూబ్లో ఆయన కొత్త ఒక ఆయన వచ్చేసి లక్షాధికారిని చేస్తాను మిమ్మల్ని అని చెప్పి అంటున్నాడు ఒక ఆయన. ఈ లక్షాధికారిని ఎట్లా చేస్తారు నాకు అర్థం కావట్లేదు. నేను 12 గంటల పాటు ఆన్లైన్లో ఉండి 3,000 రూపాయలు, 3,500 రూపాయలు సంపాదిస్తున్న నాకు నెల చివరికి వచ్చేటప్పటికి డబ్బులు కనిపించట్లా. కారు చూస్తే తిరుగుతుంది, డబ్బులు చూస్తే తిరుగుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ అలా వస్తుంది, ఇలా తిరిగిపోద్ది. ఇవన్నీ బేరీ చేసుకుని లక్షాధికారి ఎట్లా అవుతాం? ఏమైనా బ్యాంక్ దోపిడీ చేస్తామా, లేకపోతే ఎవరినైనా కిడ్నాప్ చేసి డబ్బులు సంపాదిస్తామా? క్యాబ్ దానికైనా, లేకపోతే మిమ్మల్ని ఏమైనా మోసం చేస్తామా? ఇవన్నీ అసలు ఎందుకు ఇట్లా మోసపూరితమైనటువంటి చేస్తారు? ఏమైనా యూట్యూబ్లో ఏమైనా డబ్బులు సంపాదించేసి సబ్స్క్రైబర్లు పెంచేసుకుని డబ్బులు సంపాదిద్దామని ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ నిజంగా ఆ కారు ద్వారా లక్షాధికారి ఆయన నిజంగా లక్షాధికారి అంటే ఆయన ఎంతవరకు లక్షాధికారి అయ్యాడు, ఎంత డబ్బు సంపాదించాడు? ఒకవేళ నిజంగా ఆయన లక్షాధికారి అయితే కారు మీద లక్షాధికారి సంపాదించేసి లక్షాధికారి అయ్యి ఉంటే కనుక, ఒకవేళ నేనైతే కారు మీద బాగుంది కదా లక్షలు సంపాదిస్తున్నాను అని చెప్పి ఇంకో నలుగురు కార్లు ఇప్పించేసి నలుగురు డ్రైవర్లను ప్రోత్సహించి నాతో పాటు మీరు కూడా లక్షాధికారి కంటారు అని చెప్పేసి చెప్తున్నాను. వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నాను. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కారు మీద లక్షల రూపాయలు సంపాదించి నేను లక్షలు సంపాదించి వెనకాల బిల్డింగ్ కట్టుకున్నాను లేదా ఆస్తి నా బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల్లో ఉందని చెప్పడానికి ఎవరైనా ప్రూఫ్ ఉంటే కనుక వాళ్ళ మాట నమ్మండి.
లేదు మేము నమ్మదలుచుకోలేదు, మేము స్వయంగా అనుభవం అయితేనే కానీ మాకు ఇది రాదు అని చెప్పి మీరు అనుకుంటే, ఎవరైతే మీకు రిఫర్ చేస్తారో కారు తీసుకోండి బాగుంటుంది, బిజినెస్ బాగుంది అని చెప్పి ఎవరైతే మీకు చెప్తున్నారో వాళ్ళని అడగండి, నీ కారు ఒక్క 3 నెలల పాటు 100 రోజుల పాటు నాకు ఇవ్వి, నువ్వు ఎంత ఈఎంఐ కట్టాలనుకుంటున్నావు అంత నేనే కడతాను, నేను నీ కారు నాకు ఇచ్చిన కూడా నువ్వు వేరే కారు తీసుకుని తిప్పుకో, ఎందుకంటే నీకు బిజినెస్ బాగుంటుంది కదా, నీకు ఆల్రెడీ నువ్వు వేలు వేలు సంపాదిస్తున్నావు, బిజినెస్ బాగుంటుంది అన్నావు కాబట్టి నీ కారు నాకు ఇవ్వి, నీ కారు మీద నేను తోలుతా, నువ్వు చెప్పింది నిజమే, రోజుకి నేను బిజినెస్ బాగుంటుంది, నెలలో లక్ష, 3 నెలల్లో లక్షాధికారి అయిపోవచ్చు అని చెప్పేసి ఎవరన్నా అనిపిస్తే ఆ డబ్బులతో నేను కారు కొనుక్కుంటాను, దర్జాగా బతుకుతాను, నువ్వు దానికి నువ్వే సూత్రధార అవుతావు, నీ పేరు చెప్పుకుంటా అని చెప్పేసి మొహమాట లేకుండా అడగండి. కారు ఇస్తాడని చూడండి, ఇవ్వలేరు. ఎందుకంటే నీకు కారు ఇస్తే నువ్వు సంపాదించుకుంటే నేను ఎక్కడ ఇది అయిపోతాను, నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అని నా ఫీలింగ్. I mean car ఇచ్చిన ఫీలింగ్. ఆల్రెడీ ఆయన క్యాబ్ తీసుకొని ఎందుకు వచ్చిందిరా బాబు ఈ క్యాబ్ తీసుకోవడం అని చెప్పి తలగొట్టుకుని, నేను ఎలాగో పాడైపోయాను, ఎదురుడు పాడవకుండా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా లేకుండా, నేను ఎలాగో కారు దిగి పాడైపోయాను, ఎదురుడు మాత్రం ఎందుకు సుఖంగా ఉండాలి, ఈ కారు తీసుకోరా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తాడు. వాస్తవానికి కారు తీసుకుని ఇబ్బంది పడే ప్రతి ఓడు కూడా చెప్పే మాట ఒకటే, కారు తీసుకోవద్దు, డ్రైవింగ్ ఫీల్డ్లోకి రావద్దు. మీరు పెట్టి ఆ 3 లక్షల రూపాయల పెట్టుబడి, 4 లక్షల రూపాయల పెట్టుబడి ఏదైతే ఉందో అది ఇతరత్ర బిజినెస్. మీకు ఈ డ్రైవింగ్ టాలెంట్ కాకుండా వేరే టాలెంట్ ఏదో ఉంది, దాన్ని బయటకు తీయండి, దాన్ని బయటకు తీసి దాంట్లో డెవలప్ చేయండి. కారు ఫీల్డ్లోకి వచ్చి డ్రైవింగ్, మోటార్ ఫీల్డ్లోకి వచ్చి డ్రైవింగ్ చేద్దాం, క్యాబ్ డ్రైవింగ్ చేద్దాం అనుకున్న ఎవరైనా సరే వాళ్ళకి మిగిలేది అరిగిపోయిన టైర్లు, అరిగిపోయిన క్లచ్ ప్లేట్లు తప్ప మరి ఏమీ మిగలదు. ఇవి అమ్మితే మీకు వచ్చేది ఏ శనగపప్పు, వేరుశనగపప్పు అచ్చులు ఉంటాయి చూసారా, 5 రూపాయల పల్లి చెక్క, అది మిగులుద్ది మీకు చివరికి. దానికి బెల్లం పూసి ఉంటుంది, బెల్లం నాకలేవు, ఏరుశనగపప్పు తినలేవు, ఎందుకంటే మొత్తం అన్ని ఆస్తులన్నీ అరిగిపోయి ఉంటాయి. అది తింటే ఆకలి తీరిపోద్ది, రేపు పొద్దునకి ఉండదు. తినకుండా అలా పెట్టుకుంటే మన కడుపు కలుతూ ఉంటుంది. సో ఆ రకమైన పరిస్థితి వస్తూ ఉంటుంది మీకు. ఎందుకంటే మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం, ఇది ఉత్తి మాటలు కాదు. దయచేసి ఇది ఏరుశనగపప్పు మూలం అచ్చుముక్కు చెప్పాడు అని చెప్పి మీరు సరదాగా తీసుకోకుండా, నిజంగా మీకు మీ ఫ్రెండే కనుక మీకు అంత సజెషన్ చేసి కారు తీసుకొని అంత భరోసా ఇస్తే ఒక్క 100 రోజుల పాటు, ఎక్కువ వద్దు, 100 రోజులు, 100 డేస్ ఛాలెంజ్. ఈ 100 డేస్ ఛాలెంజ్లో మీరు గనక కారు నడిపి కనీసం ఒక్క 20,000 రోజుకి 200 తీసి పక్కన పెట్టేసేసి, ఇదిగో ఈ 200 రూపాయలు సంపాదించాను, ఈ 100 రోజుల మీద 20,000 రూపాయలు నేను వెనకేసానని చెప్పి చూపించండి.
20,000 రూపాయలు నేను వెనకేసాను రా బాబు, అన్ని ఖర్చులు పోను, నేను ఫ్యామిలీ దర్జాగా బతికాను, వారానికి ఒక రోజు షాపింగ్కి వెళ్ళాను, వారానికి ఒక రోజు 1000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం, రోజుకి ఇంత సంపాదించాను, ఇంతంత ఫైనాన్స్ కట్టాను, ఇంతంత మెయింటెనెన్స్ చేసుకున్నాను, ఒక్కరోజు కూడా సెలవు పెట్టుకుని నెలకు 30 రోజుల్లో 12 గంటల పాటు ఆన్లైన్లో ఉన్నా అని చెప్పేసి ఎవరైనా చెప్పండి. ఎవరైనా సరే వాళ్ళకి సలాం చేస్తాం. ఒక పక్కన మిత్రులు యూట్యూబ్లో కార్లు తీసుకోకుండా డ్రైవింగ్ ఫీల్డ్లోకి రాకుండా అని చెప్తూ ఉంటే వేరే వాడు మాటలు నమ్మి, అన్న ఏ కారు తీసుకుంటే బాగుంటుంది, స్విఫ్ట్ డిజైర్ తీసుకుంటే బాగుంటుందా, టాటా ఇండిగో తీసుకుంటే బాగుంటుందా, ఏదో ఆల్రెడీ మునిగిపోయి ఉన్నవాడు మునిగిపోయి ఉన్నాడు కాకుండా నిన్ను కూడా ఈ రొంపిలోకి లాగి నీ జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నాడు. నిజమైన డ్రైవర్ ఎవడో కూడా కష్టాల్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్లో రండి అని చెప్పి ఎవడో చెప్పడు. దయచేసి డ్రైవర్లు చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే, మేము మునిగిపోయాము, ఎదుటిందుకు సుఖంగా ఉండాలి అని చెప్పేసి డ్రైవర్ ఫీల్డ్లో రండి, కాబులు బాగున్నాయి, ఆఫీసులు బాగున్నాయి, అబ్బాయి ఎరగదిరిగేస్తాం అని చెప్తారు. దయచేసి మాటలు నమ్మొద్దు. నా మాట కూడా నమ్మని చెప్పను. మీకు అనుభవపూర్వకంగా మీకు కావాలనుకుంటే చెప్పాను కదా, 100 రోజులు ఛాలెంజ్ తీసుకోండి, రోజుకు 200 రూపాయలు వెనక పెట్టండి, 20 నెలలు 100 రోజుల్లో 20,000 రూపాయలు సంపాదించాము, ఇదిగో 20,000 రూపాయలు వెనకేసామని చెప్పేసి దర్జాగా మీరు షేర్ చేయండి, మీకు సలాం చేస్తాను. సో ఫ్రెండ్స్, డ్రైవర్ ఫీల్డ్లోకి దయచేసి రావద్దు. ఒకవేళ మీరు రావాలనుకుంటే 100 రోజులు ఛాలెంజ్ తీసుకోండి. ఇవే డబ్బులు వేరే దాంట్లో పెట్టుబడి పెట్టండి, మీలో ఉన్న టాలెంట్ నిరూపించుకోండి, బిజినెస్ చేయండి, లేదా టెక్నికల్గా ఏదో ఒకటి నేర్చుకోండి తప్ప దయచేసి డ్రైవింగ్ ఫీల్డ్లో రావద్దని చెప్పి కొత్తగా వచ్చేవారికి సహృదయంతో మనవి చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చింది నేను చెప్పింది కరెక్టే అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే కొత్త క్యాబ్ తీసుకోవాలి, డ్రైవింగ్ ఫీల్డ్లో రావాలనుకున్నారో వాళ్ళకి ఈ వీడియో పూర్తిగా చూపించండి. Okay friends, thank you for watching, thank you for supporting me.